రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు యార్లగడ్డ రవితేజ. మా ఊర్లో ఇంతకుముందు ఇక్కడంతా వరి, మొక్కజొన్న ఎక్కువ సాగు చేసేవాళ్ళు. ఇంతకుముందు మా తాతగారు వాళ్ళు మినుము కూడా సాగు చేసేవాళ్ళు. సో నాకు ఈ మా తాతగారి నుంచి ఈ డైరీ ఫీల్డ్ గేదెలు అనేది కొంచెం అలవాటు ఉంది. చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగాము. నాకు కూడా ఇంకా మేము ఆఫీ వర్క్ చేసేటప్పుడు హైదరాబాద్లో కానీ చెన్నైలో కానీ స్వచ్ఛమైన పాలు ఎక్కడ దొరికే కాదు. మా పిల్లల కోసం మేము స్వచ్ఛమైన పాలు వెతుకుతూ ఉండేవాళ్ళం. ఎక్కడ చూసినా పాల ప్యాకెట్లే. ఈరోజు అంతా కల్తీ అయిపోయింది ఆహారం. సో నాకు అప్పుడు అనుకున్నాను, మన నెక్స్ట్ పిల్లలకైనా కొంచెం స్వచ్ఛమైన పాలు, ఆహార పదార్థాలు, మీట్ ఇవన్నీ అందజేయాలనుకున్నాను. సో ఫస్ట్ స్టెప్గా నేను ఈ డైరీ అనేది స్టార్ట్ చేద్దాం పాలు. సో కొంచెం తెలిసిన ఫీల్డ్ అని. మనకి పొలాలు కౌలుకి ఇచ్చినా మనకి పెద్దగా ఏం రావట్లేదు. సో ఈ పొలం నుంచి ఈ గేదెలకి సంబంధం ఉంది కాబట్టి సో మనం ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం గడ్డి వేసుకొని అనుకున్నాను నేను. సో అలా స్టార్ట్ చేయడం జరిగింది. ఫుల్ ఫ్లెడ్జ్ అంటే డ్యూరింగ్ లాక్డౌన్ అండి, కరోనా టైంలోనే. ఎందుకంటే చాలామందికి జాబ్స్ పోతూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి, వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్న వాళ్ళు జరుగుతూ ఉన్నాయి. సో మనం ఇంకొకటి సీరియస్గా అయింది ఇలాగే ఇంకొక కరోనా లాక్డౌన్ వస్తే అప్పుడు పరిస్థితి ఏంటి? సో అది ఇనీషియల్ సెకండ్ స్టెప్ అన్నమాట. ఫస్ట్ నా పిల్లలకి మంచి ఫుడ్, సెకండ్ వచ్చింది కరోనా లాక్డౌన్లో. ఇంకో గట్టిగా కరోనా వచ్చి ఇంకో లాక్డౌన్ అలా అయితే మనం అప్పుడు ఏం చేయాలి? సో ఈ పాలు అనేది నిత్యావసరం, సో అందరికీ ఆరోగ్యాన్ని ఇచ్చేది కాబట్టి సో ఇది తీసుకోవడానికి ఫస్ట్ కారణం అది. ఇందులో రిస్క్ ఉంది, టైం టు టైం చూసుకోవాలి. టైం టు టైం ఇలా మనం ఇందులో ఉంటే నెక్స్ట్ మన లైఫ్లో కూడా ఎంత పంచువాలిటీగా టైం టు టైం ఉంటా అని కూడా ఒక థాట్. సో ఇక్కడ టైం మేనేజ్మెంట్ అనేది కొంచెం నేర్చుకోవచ్చు దీంట్లో. ఫస్ట్ నేను ఈ చుట్టుపక్కల చాలా డైరీలు తిరిగానండి. డైరీలు తిరిగి చూశాను, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, గేదెలు ఎక్కడ తెస్తున్నారు అన్నీ ఎంక్వైరీ చేశాను. సో ఫస్ట్ నేను సెవెన్ యానిమల్స్తో స్టార్ట్ చేశానండి. రాజమండ్రి నుంచి తీసుకొచ్చాను గేదెలు. సో అవి గ్రేడెడ్ ముర్రా. దానికి మా అంకుల్ ఒక ఆయన హెల్ప్ చేశారు సెలక్షన్కి వాటికి. సో అది తీసుకొచ్చి వాటితో స్టార్ట్ చేశానండి మా ఇంటి ముందు చిన్న షెడ్ వేసి. సో అవి ఒక సిక్స్ మంత్స్కి మళ్ళీ తీసుకురావాలని పరిస్థితి వచ్చింది, పిల్లలు రావడం జరిగింది. సో ఉన్న షెడ్ సరిపోవట్లేదు. సో మన పొలం ఉంది ఇక్కడ మాకు చుట్టూ, మా బాబాయ్ వాళ్ళు కానీ అందరిది కలిసి ఫోర్ ఏకర్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఒక ఫార్టీ యానిమల్స్కి నేను షెడ్ ప్లాన్ చేసుకున్నాను ఫస్ట్. సో ఇప్పుడు మొత్తం పదిహేను గేదెలు ఉన్నాయి, మూడు ఆవులు ఉన్నాయి. వాటి నుంచి వచ్చిన కాఫ్స్ ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఉన్నాయి. మొత్తం టూ ఇయర్స్ అవుతుందండి స్టార్ట్ చేసి. సో ఇక్కడైతే మన పొలాలు కాలువ పక్కనే వాటర్ ఫెసిలిటీ బాగుంటుంది, కృష్ణా వాటరు. సో ఈ వెదర్ బా గేదెలకి బాగా సెట్ అవుతుందని చెప్పేసి సో నేను ఇక్కడ ప్లాన్ చేసుకున్నాను. గడ్డి కూడా సో మా మూడు ఎకరాల్లోనే సరిపోతుంది. సూపర్ నాపేర్ నాటడం జరిగింది. సో ఇది దశరథ గడ్డి కూడా నాటాను ఒక అర ఎకరం. గడ్డిలో కూడా నేను యూరియా వాడకుండానే మ్యాక్సిమం ప్రయత్నిస్తున్నాను. ఎందుకంటే మనకు తెలిసి తెలిసి యూరియా వాడి అదే గడ్డి వాటిచ్చి మళ్ళీ మనం ఆ పాలు తాగడం కరెక్ట్ కాదు, ఆర్గానిక్ చేయలేం. దశరథ గడ్డి ఆ ప్రోటీన్ వాల్యూ ఎంత పర్సెంటేజ్ ఉంటుంది, సూపర్ నాపిర్లు ఎంత ఉంటుంది, సో ఇవన్నీ కూడా కొంచెం స్టడీ చేసి బెస్ట్ గడ్డి అనేది నాటడం జరిగింది. ఫస్ట్ ఫ్యామిలీ వాళ్ళు నువ్వు చేయగలవా, అసలు నీకు అలవాటు లేని ఫీల్డ్ అన్నారు. బట్ నేను గట్టిగా చేయాల్సిందే అని పట్టుబడుతుంటే వాళ్ళు ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. సో ఎక్కువ కాదు తక్కువతో స్టార్ట్ చేయన్నారు. సో చేయడానికి ముందు అన్నీ తెలుసుకొని అసలు ఎక్కడ మార్కెటింగ్ ఎక్కడ చేయాలని ఫస్ట్ నేర్చుకున్నాను. తర్వాత యానిమల్ సెలెక్షన్, తర్వాత వాటికి ఏం వసతులు మనం ప్రొవైడ్ చేయాలి. మనకైతే అసలు ఫస్ట్ వెళ్ళాము, సెలెక్ట్ చేసాము, కొన్నాము. కానీ యానిమల్స్ని ట్రావెల్ చేసే మెథడ్ వేరే ఉంది, మనకు అది తెలియక జస్ట్ ఒక డీసీఎం లారీలో మాట్లాడుకుని తీసుకురావడం. అంటే యానిమల్స్ని ఇవి గూడ్స్ వ్యాన్స్లో తీసుకురాకూడదు అనేది వాళ్ళ పాయింట్ అండి. యానిమల్స్ని షిఫ్ట్ చేయడానికి వాటికి దానా, వాటర్ సప్లై ఇచ్చి వాటికి సపరేట్ వెహికల్స్ ఉంటాయి అన్నారు. మనకు అవి అయితే ఇక్కడ ఎక్కడ ఉన్నాయో కూడా ఐడియా లేదు. సో దాని గురించి పెద్దగా అవగాహన కూడా లేదు. అంటే ఒకటే అండి, దగ్గరైనా దూరమైనా యానిమల్ దేనికైనా ఒకటి ఉంది, ప్యాసింజర్ వెహికల్, గూడ్స్ వెహికల్ ఎలా ఉన్నాయో. సో మనం దగ్గర దూరం అని చెప్పేసి గూడ్స్ వెహికల్ వెళ్ళలేం కదా. సో వాళ్ళు అలా మాట్లాడడం జరిగింది. సో యానిమల్స్ తీసుకెళ్ళాలంటే వాళ్ళకి ఒక ఫీడింగ్, లోపల వాటర్ సదుపాయం అదన్నీ ఫెసిలిటేట్ చేసి తీసుకెళ్ళాలి, మీరు అలా తీసుకెళ్ళడం తప్పని అన్నారు వాళ్ళు. సరే సార్, నెక్స్ట్ టైం మాకు ఈ విషయం తెలియదు, నెక్స్ట్ టైం ఫాలో అవుతా అన్నా. పశువులు ఆడడానికి ముందు మేము ఈ గడ్డి అనేది ఒక అర ఎకరం నాటానండి సూపర్ నాప్ టూ మంత్స్ ముందు. షెడ్ వేసాను ఒక టెన్ యానిమల్స్కి. మిడ్ నైట్ రావడం జరిగింది. రాజమండ్రిలో ఈవినింగ్ ఫోర్ ఫైవ్ స్టార్ట్ అయ్యి ఇక్కడికి వచ్చేసరికి అరౌండ్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయింది. సో అప్పటికి ఒక బీహార్ అబ్బాయిని మాట్లాడేసి పెట్టుకున్నాను టూ డేస్ ముందు. సెలక్షన్కి అతను కూడా తీసుకెళ్ళాను. అక్కడ మొత్తం రెండు పూట్ల పాలు తీసి చూసి వన్ డే స్టే చేసి తీసుకురావడం జరిగింది. కాకపోతే ప్రెగ్నెంట్ యానిమల్స్ని తీసుకురావడానికి కొంచెం భయపడ్డాను. అన్నీ ఈని ఒక పది రోజులు ఆ రోజుల్లో ఉన్నాయి తీసుకొచ్చాను. సో ఎందుకంటే మనం తీసుకొచ్చి నాకు అనుభవం లేదు, ఏమన్నా లాస్ అవుతాను భయంతో ప్రెగ్నెంట్ యానిమల్ తీసుకోలేదు ఫస్ట్ టైం. అన్నీ బేబీ ఉన్నాయి తీసుకొచ్చాను, పాలు ఇచ్చే గేదెలని. అవి తీసుకొచ్చాక నెక్స్ట్ డే మార్నింగ్ మిల్క్ తీసాం. ఎక్కడ పోయాలి అనేది మనకు అర్థం కాలేదు, ఎవరికి చేయాలి. ఎందుకంటే మన సెలక్షన్ ఈ డైరీలు తిరగడం సరిపోయింది. కానీ పాలు తీసాక ఫస్ట్ మార్కెటింగ్ చేయడానికి ఒక షాప్ కానీ ఒక ఖాతాలు మాట్లాడడం కానీ ఏది జరగలేదు. సో మనకు దగ్గరలో సంగం డైరీ వాళ్ళ కేంద్రం ఉంది. సో ఫస్ట్ దానికి ఒక వన్ వీక్ టెన్ డేస్ వాళ్ళకి పోసాం వరుసగా. తర్వాత నిదానంగా చుట్టుపక్కల వాళ్ళు పోయించుకోవడం, అలా అలా బాగున్నాయని పేరు రావడం, సో అలా ఖాతాలు పెరగడం జరిగింది. ఫస్ట్ సెవెన్ యానిమల్స్తో స్టార్ట్ చేసానండి. సెవెన్ ఒకటి ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ ఇచ్చినాయి బేబీ తాగాక. మనకు వచ్చేసి ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ వచ్చినాయండి per litre. So around thirty five litres ఏమో వచ్చినాయి. Thirty five into forty five forty eight ఆ ఆ రేట్లో వచ్చినాయి మనకి ఫస్ట్ పూట. సో ఆ తర్వాత టూ డేస్ తగ్గినాయండి మిల్క్. అవి అవి అడ్జస్ట్ అవ్వడానికి ఇక్కడ వెదర్కి, ఈ గడ్డికి. ఒక వన్ వీక్ తర్వాత నుంచి మళ్ళీ ఒక ఫార్టీ లీటర్స్ అలా స్టార్ట్ అయినాయండి. రెండు పూటల మీద కలిపి మనకి అరౌండ్ సిక్స్టీ సెవెంటీ లీటర్స్ దాకా వచ్చినాయి. ఫస్ట్ ఎక్కడెక్కడ పాయింట్ పాలు ఎలా సేల్ చేస్తున్నారు, మా నాకు మ్యాక్సిమం ఈ ప్యాకెట్ పాలే కనపడినాయి చుట్టుపక్కల. కొన్ని తెనాల్లో ఒక ఐదారు పాయింట్లు విడిగా అలా ప్యాకింగ్ చేసి రోడ్డు పక్కన సేల్ చేయడం, అలా సూపర్ మార్కెట్ ముందు సేల్ చేయడం, కూరగాయ షాప్ ముందు చూశాను. ఇక చుట్టు ఇంకా చుట్టుపక్కల డైరీ వాళ్ళని కూడా అడిగాను, మీరు ఎవరికి ఇస్తున్నారు, స్వీట్ షాప్స్కి పోయడం, హోటల్స్కి పోయడం అలా. సో నేను అలా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత తిరిగితే తెనాలిలో ఒక స్వీట్ షాపు, పెద్ద స్వీట్ షాప్ అండి వాళ్ళది, హోల్సేల్. సో వాళ్ళకి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. సో వాళ్ళు ఇలా చదువుకొని ఇంత ఉద్యోగం చేస్తూ మీరు ఈ ఫీల్డ్కి వచ్చేస్తున్నారని చెప్పి వాళ్ళు బాగా ఎంకరేజ్ చేశారు స్వీట్ షాప్ వాళ్ళు. సో అప్పుడున్న మార్కెట్ ప్రకారం కొంచెం బెస్ట్ రేటే ఇచ్చి తీసుకున్నారు. సో స్టిల్ వాళ్ళకి కంటిన్యూ అవుతాను. సిక్స్టీ రూపీస్కి ఇచ్చానండి అప్పుడు లీటర్ డైరెక్ట్ మిల్క్. సో అలా వాళ్ళతో స్టిల్ ఈ టూ ఇయర్స్ నుంచి ఆ జర్నీ కంటిన్యూ అవుతాను. వాళ్ళకి morning thirty five forty based on requirement అండి. మ్యాక్సిమం మార్నింగ్ వాళ్ళకే వెళ్తాయి, ఈవినింగ్ నేను ఊర్లో డిస్ట్రిబ్యూషన్కి అలా పెట్టుకున్నాను. ఊర్లో వచ్చేసి సెవెంటీ ఫైవ్ అలా ఉందండి స్టార్టింగ్, ఇప్పుడు ఎయిటీ అయింది రేటు. మిగిలిన ఒక ఐదు పది లీటర్లు ఉంటే సంఘం కేంద్రానికి పోవడం జరుగుతుంది. నాకు అలా ఎందుకు వచ్చాను ఈ ఫీల్డ్కి, ఒక లాంగ్ బ్రీత్ ఎప్పుడు తీసుకున్నానంటే అండి, గేదెకి ఫస్ట్ బ్యాచ్ జరిగినప్పుడు ఏం కాలేదండి, యానిమల్స్ అన్నీ రాజమండ్రి కాబట్టి అలవాటైనాయి. నేను హర్యానా గేదెలు తెచ్చాక వాటి పాలు ఎక్కువ ఎలాగో వాటికి వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా అలాగే. వాటిలో ఫస్ట్ ఏదంటే ఈ పొదుగువాపు మాస్టైటిస్. సో అది ట్రీట్ చేయడానికి ఎలా ట్రీట్ చేయాలో తెలియదు. దాన్ని చూస్తేనేమో బాగా ఇంత లావు అయిపోయింది. మనం నేను ఫస్ట్ టైం చూడడం అసలు అలా దాని నుంచి దాన్ని ఎలా రికవర్ చేయడానికి ముందు భయం వేసేసింది బాగా. సో అప్పుడు కొంచెం అనిపించింది, మనం ఎంత ఖర్చు పెట్టినా ముందు దానికి ఏమవుతుంది, నెక్స్ట్ పాలు ఎలా తీయాలి, దాన్ని ఎలా కాపాడాలన్న ఇదే ఎక్కువ కంగారు పడ్డాను. సో ఇక్కడ అప్పుడు డాక్టర్ గారు లోకల్గా ఉన్నారు, వెటనరీ డాక్టర్ గారు, ఆయన ఇవన్నీ సాధారణం. సో మనం ఏంటంటే నీట్గా మెయింటైన్ చేసుకోవాలి ఫాము. సో పాలు తీసాక పాలు తీయక ముందు వాటిని శుభ్రంగా కడగడం, కింద ఫ్లోర్ మీద పాలు పడతాయి తీసేటప్పుడు, అవి తీసిన వెంటనే అవి పడుకునే అలవాటు ఉంటాయి కొన్నింటికి. సో అవి శుభ్రంగా వాటర్ కొట్టేయడం. సో అలాంటివి చేస్తే ఇలాంటి మనం మెడిసిన్ లేకుండానే పాలయ్యాక ఒక కాసేపు అలా బయట తిప్పడం, ఇవన్నీ చేయడం వల్ల ఇలాంటివి మనం అధిగమించవచ్చు అని చెప్పారు. సో అలా నేను రెండు మూడు గేదెలకి ఫేస్ చేశాను. తర్వాత ఆ భయం కంగారు అనేది తగ్గింది. సో ఎలా హ్యాండిల్ చేయాలి, అది వచ్చినప్పుడు మనం ఇమీడియట్గా ఎలా రెస్పాండ్ అవ్వాలి, ఎక్కువ డిలే చేయకుండా, లేట్ చేయకుండా. డాక్టర్ గారు బేసిక్ మెడిసిన్ పెన్సిలిన్ వాటితో ఫస్ట్ హెవీ డోస్ ఇవ్వకుండా పెన్సిలిన్తో స్టార్ట్ చేసి, సో దాన్ని శుభ్రంగా డెటాల్ వాటర్తో అలా కడగడం, అలా టూ త్రీ డేస్లోనే తగ్గిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇంతకుముందు వన్ వీక్ అది ఒక యానిమల్కి అయితే ఆల్మోస్ట్ టూ మంత్స్ ట్రీట్ చేసాం.
అది హర్యానా, అది ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చాం. పాలు కూడా పూటకి ఎనిమిది లీటర్లు అలా ఇచ్చేది. అప్పుడు బాగా ఇదేనండి, బాగా కంగారు పడ్డాను, భయమయ్యాను. అది టూ టీత్స్ పోనీయండి అక్కడ. అది ఎలా అంటే ఎలర్జెటిక్ మ్యా మ్యాస్టైట్ అన్నారు. ఒక నిప్ టీత్ నుంచి ఒక టీత్గా స్ప్రెడ్ అవ్వడం జరిగింది. దాని మీద ఒక ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ మంత్స్ ఫైట్ చేసాం. బట్ స్టిల్ దాన్ని రికవర్ చేయలేక కాపాడలేకపోయాం. తర్వాత ఒకరోజు ఇక్కడ షెడ్కి వచ్చాక ఒక పిచ్చి కుక్క అంటారు కదా, అది కరెక్ట్గా దాన్నే కరవడం జరిగింది. మేము ఇమీడియట్గా ర్యాబీస్ వ్యాక్సిన్ చేయించినా కూడా దాన్ని ఒక వన్ మంత్లో పిచ్చి వచ్చేసింది. సో అదొకటే అండి, ఆ సిచ్యువేషనే నాకు ఇప్పటికీ భయం, ఈ అనవసరంగా మనం వాటిని ఇది చేసినట్టు అనిపించింది. సో అప్పటి నుంచి చాలా జాగ్రత్తగా ఉండటం జరుగుతుంది. సో అప్పుడు అప్పటి నుంచి ఇక ఇమీడియట్గా అలా ఏమన్నా డౌట్ వచ్చినా ఒకరోజు ముందు రెండు రోజుల ముందే మనకి పాలల్లో చిన్న చిన్న పులుకులు రావడం, దార సన్నబడడం, అది వీళ్ళు ఐడెంటిఫై చేస్తారు బీహార్ వాళ్ళు. సో అప్పుడే లైట్గా పెన్సిలిన్ బేసిక్ యాంటీబయాటిక్స్తో స్టార్ట్ చేసేస్తే ఎక్కువగా పెరగకుండానే మొదట్లోనే ఆపేయగలుగుతాం. రాకుండా ఏంటంటే అది యానిమల్స్కి ఫస్ట్ డెలివరీ అవ్వగానే వాటికి ఎక్కువగా ఫీడ్ ఇవ్వకుండా కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్ళటం అనేది నేను అదొకటి. ఒకేసారి ఎక్కువ ఇవ్వడం వల్ల దానికి ఎక్కువ పాలు వచ్చేసి అడర్ మీద ప్రెజర్ పడి ఆ నిపల్స్ అదే టీత్ పైన వీళ్ళు పాలు తీయడానికి ఎక్కువసేపు ప్రెజర్ చేయడం వల్ల వాటికి ఇలాంటివి వస్తున్నాయేమో నాకు అదొక ఉందండి థాట్. సో నేను ఇద్దరు ముగ్గురు ఎక్స్పీరియన్స్ వాళ్ళు కూడా అడిగాను. సో ఎప్పుడు దానా అనేది ఈనిన వెంటనే ఒకేసారి మూడు కిలోలు నాలుగు కిలోలు పెట్టకుండా బీహార్ వాళ్ళు కూడా సజెస్ట్ చేశారు. ఫస్ట్ గోధుమ పొట్టుతో ఒక ఐదు రోజులు గడపడం, తర్వాత నిదానంగా కొంచెం కొంచెం దానా యాడ్ చేసుకుని ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్కి దానికి పూర్తిగా మూడు కిలోలు నాలుగు కిలోలు దానాకి పెంచుకుంటూ వెళ్తే ఆ పాలు అనేది కూడా గ్రాడ్యువల్గా పెరుగుతాయండి. ఒకేసారి టెన్ డేస్లోనే ఎక్కువైపోయి ఆ పొదుగువాపులకి గురవకుండా ఉంటాయని అదొకటి. సో పొదుగువాపు వచ్చిన వెంటనే మనం హయ్యర్ యాంటీబయాటిక్స్కి వెళ్ళకుండా సో పెన్సిలిన్, బేసిక్ డెటాల్ వాటర్తో క్లీనింగ్, ఫ్లోరింగ్ ఇలాంటివి చేసుకుంటా కూడా మనం అసలు రాకుండా వచ్చినా కూడా ఎక్కువ యాంటీబయాటిక్స్ వెళ్ళకుండా కూడా తగ్గించుకోగలుగుతాం. మేము కొన్నిటికి ఆయుర్వేదిక్ పద్ధతి కూడా ట్రై చేసామండి. అలోవెరా, వేప, పసుపు ఇవన్నీ ఆవ నూనెలో కలిపి మునగాకు పొడి ఇవన్నీ కలిపి ఆ పొదికి అప్లై చేయడం. రెండు పూట్ల మూడు పూట్ల అవసరం అయితే వాటిని తర్వాత పాలు తీసే ముందు శుభ్రంగా కడిగి మ్యా పొదుగు అప్పుడు పాలన్నీ మేము వేరే వాళ్ళకి ఇవ్వకుండా వాటిని పారబోయడం జరిగిందండి. ఎందుకంటే హైయర్ యాంటీబయాటిక్స్ అవన్నీ వాడాం కాబట్టి ఆ రెండు మూడు రోజులు ఆ పాలని ఎవరికి యూజ్ చేయకుండా పారబోయడం జరిగింది. పూటకి ఆరు లీటర్లు ఐదు లీటర్లు అంటే ఫస్ట్ డే. సో దాని తర్వాత యాంటీబయాటిక్స్ అవి ఇచ్చాక అవి తగ్గిపోయినాయి, పాలు కూడా మూడు లీటర్లు నాలుగు లీటర్లు. సో అలా దాదాపు ఒక టూ త్రీ డేస్ అంటే రోజుకి ఒక టెన్ లీటర్స్ అలా పారబోయడం జరిగిందండి. అంటే ఒక రకంగా ఛాలెంజ్గా తీసుకున్నాను, అంటే అన్నీ తెలుసుకోవాలి, అన్నీ ఫేస్ చేయాలి అని అనుకున్నాను. సో అలా ఏదైనా ఫస్ట్ మనం ఇబ్బంది పడితేనే వాటి నుంచి కొన్ని నేర్చుకొని తర్వాత రాకుండా ఎలా చేయగలమని నేర్చుకుంటామని నా పాయింట్. అలాగే ఇంకోటి జరిగిందండి రీసెంట్గానే, అది డెలివరీ టైంకి బేబీ రాలేదు బయటికి. ఆల్మోస్ట్ మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ దాకా వెయిట్ చేసాం. వెంటనే ఇక ఇక్కడ మాకు తెలిసిన వెటర్నరీ డాక్టర్ గారు ఉంటే వాడిని పిలిపిస్తే ఇక దూడని గేదెని ఇలా పెట్టేసి ఇటు రోల్ చేసేసి బేబీని లాగడం జరిగింది. ఆ సిచ్యువేషన్లో కూడా నేను చాలా కంగారు పడ్డాను. అదొక అది కూడా ఫస్ట్ టైం ఫేస్ చేశాను నేను. సో ఈ పొదుగువాపు ఎప్పుడైనా డెలివరీ అప్పుడు దూడ అనేది బయటికి రాకపోతే ఈ బీహార్ వాళ్ళు డాక్టర్ గారు వాళ్ళు హెల్ప్ చేయకపోతే అది అసలు నా వల్ల అయితే అయ్యేది కాదు. అప్పుడు కూడా నేను లాస్ అయ్యేవాడిని ఒక one and half lakh two lakh. So వీళ్ళందరూ బాగా హెల్ప్ చేశారు. సో అది కూడా ఒక ఎక్స్పీరియన్స్ నాకు నేర్చుకున్నాను. డెలివరీ టైంలో ఫ్రీ డెలివరీ అవ్వాలంటే వాటికి ఇవ్వాల్సిన ఫీడ్ ఎలా ఉంటుంది, వాటికి బేసిక్ ఎక్సర్సైజ్ ఏం చేయించాలి అనేది ఈ టూ ఇయర్స్లో నేను ఏం చేసుకున్నాను, రోజుకు ఒక అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వాకింగ్. వాటర్ అనేది కూడా వాటికి ఎంత కావాలో అంతే, నువ్వు ఓకే ఇచ్చేయకుండా, ఎందుకంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి ఆ టైంలో, గ్యాస్ అనేది వస్తూ ఉంటుంది. సో మన హ్యూమన్స్ లాగేనండి అవన్నీ. సో డ్రై గ్యాస్ కొంచెం ఎక్కువ ఇచ్చి పచ్చిగడ్డి తక్కువ ఇవ్వడం, దానా కూడా లిమిటెడ్గా, ఎక్కువ మినరల్స్ వాల్యూస్ ఉన్న ఫుడ్ తక్కువ క్వాంటిటీలో ఇవ్వడం. సో ఇలా మనం మినరల్ మిక్చర్ కానీ, కాల్షియం ప్రెగ్నెంట్ యానిమల్స్కి అంటే నేను ఇది బీహార్ వాళ్ళ దగ్గర తెలుసుకున్నాను అండి. డెలివరీకి ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ నుంచి ఇస్తే బేబీ సైజ్ పెరిగి కాల్షియం ఇవ్వటం వల్ల సో డెలివరీ అప్పుడు కొంచెం ఇబ్బంది పడుతుంది గేదె అని విన్నాను. సో అందుకని నేను కాల్షియం అనేది లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్లో ఇవ్వను. సో ఇనీషియల్గా టూ త్రీ త్రీ మంత్స్ అవి కన్సీవ్ అయ్యాక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పాలిస్తుంది కానీ ఆ టైంలో కాల్షియం ఇస్తాను. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ తర్వాత ఇంక కాల్షియం ఆపేసేవాడిని. ఓన్లీ మినరల్ మిక్చరు, కొంచెం మడ్డన్నం, బెల్లం, సో ఇలా కొంచెం దానికి ఎనర్జీగా ఉండేవి తక్కువ ఫుడ్లోనే లభించే వాటి ఫుడ్ ఇవ్వటం, పచ్చిగడ్డి తక్కువ, నీట్ వాటర్ ఎంత కావాలంత కొంచెం డ్రై గ్రాస్తో అలా మేనేజ్ చేసేవాడిని.